జై శ్రీరామ్. ఈరోజు ఆశా వర్కర్ పైన జరిగిన దాడిని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. సంవత్సరం క్రిందట ఆశా వర్కర్లకి 9,000 నుంచి 18,000 వేతనాన్ని పెంచుతామని ఏదైతే హామీ ఇచ్చారో దాన్ని అడగడానికి, దానిపై ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడానికి డిఎంఈ ఆఫీస్కి వచ్చిన ఆశా వర్కర్లని మహిళలు అని కూడా చూడకుండా విచక్షణారహితంగా వారిపైన చేయి చేసుకోవడం, వారిని అక్రమంగా అరెస్ట్ చేయడం చాలా బాధాకరమైన విషయం. గత ప్రభుత్వము ఏమీ చేయలేదు, కనీసం ఈ ప్రభుత్వం అన్న చెప్పింది చేస్తుందని నమ్మి మహిళలు ఏదైతే మీకు ఓటు వేశారో అదే మహిళల్ని ఈరోజు ప్రభుత్వమే చేయి చేసుకునే స్థాయికి ప్రభుత్వం దిగజారిందంటే ఇంతకంటే సిగ్గుచేటైన విషయం ఇంకొకటి లేదు. తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ రోజే మహిళలపైన దాడి చేసిన మిమ్మల్ని ఏమనాలో కూడా అర్థం కావట్లేదు. తెలంగాణ మహిళలు మీకు తల్లులుగా కనిపించట్లేదా? వారిలో మీకు తెలంగాణ తల్లి కనిపించట్లేదా? ఫస్ట్ మహిళల్ని గౌరవించడం నేర్చుకోండి. గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వము మహిళలపైన జరుగుతున్న అన్యాయాలు, అట్రాసిటీస్ రోజు రోజుకి పెరుగుతున్నప్పటికీ వాటిపైన ఏమాత్రం దృష్టి సారించకుండా కేవలం సంబరాలు చేసుకునే స్థాయిలో లక్ష లక్షలు ఖర్చు పెడుతూ సంబరాలు మాత్రం చేసుకుంటున్నారు. ఇక్కడ సామాన్య ప్రజలు, మీకు ఓటేసిన ప్రజలు, మీరు హామీలు ఇచ్చిన పథకాల కోసం ఎదురు చూస్తున్న మహిళలు ఎంతగానో బాధపడుతున్నారో ఒక్కసారి ఆలోచించండి. వెంటనే ఆశా వర్కర్లని వారి డిమాండ్స్ని పూర్తి చేయాలి. అదేవిధంగా ఏదైతే మహిళలపైన చేయి చేసుకున్నారో వారికి వెంటనే క్షమాపణ చెప్పాలని భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా డిమాండ్ చేస్తుంది. జై హింద్.